Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో నిత్య పూజ చేసేటప్పుడు చాలామందికి అనేక రకాల సందేహాలు వస్తాయి. పూజ ఏ సమయంలో చేయాలి, నైవేద్యం ఏమి పెట్టాలి అనే సందేహాలు చాలా ఉంటాయి. వాటన్నిటి గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. నవవిధ భక్తి మార్గాలలో నిత్య పూజ చేయటం కూడా ఒకటి. భగవంతుని అనుగ్రహం కోసం నిత్యం ఇంట్లో శక్తి కొద్దీ పూజ చేయటం తప్పనిసరి. అయితే తెలిసి తెలియకో నిత్య పూజలో కొన్ని తప్పులు దొర్లుతూ ఉంటాయి. ఇలాంటి తప్పుల వల్ల దైవానుగ్రహం సంగతి అటుంచితే వ్యతిరేక ఫలితాలు వచ్చే ప్రమాదం ఉందని పండితులు చెబుతున్నారు. అందుకే నిత్య పూజలో ఎలాంటి తప్పులు దొర్లుతూ ఉంటాయి, అవి లేకుండా పూజ ఎలా చేయాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నిత్య పూజ విశిష్టత హిందూ సంప్రదాయం ప్రకారం ప్రతి ఇంట్లో నిత్య దీపారాధన చేయాల్సిందే. ఏవైనా ఇబ్బందులు వచ్చినప్పుడు తప్ప రోజు ఇంట్లో దైవం సమక్షంలో దీపం వెలిగిస్తే కుటుంబ శ్రేయస్సు కలుగుతుందని తెలిపారు పండితులు. భగవంతుని అనుగ్రహం పొందేందుకు పూజ చేసే భక్తులు సరైన నియమాలతో పూజ చేసినప్పుడే పుణ్య ఫలితాలను పొందుతారని అంటున్నారు. ఆ నియమాలేమిటో ఇప్పుడు చూద్దాం. భక్తి తప్పనిసరి. నిత్య పూజ చేసేవారు హడావిడిగా ఏదో మొక్కుబడిగా పూజ చేయకూడదు. ఇలా చేసే వాటిని పూజ అనరని, ఇలాంటి హడావిడి పూజలను తంతు అంటారని చెబుతున్నారు పండితులు. అందుకే పూజ చేసే సమయం లేనప్పుడు కనీసం దీపం వెలిగించే సమయంలో అయినా భక్తితో భగవన్నామస్మరణ చేస్తూ వెలిగిస్తే పూజ చేసినట్లే అంటున్నారు పండితులు. శుభ్రత ముఖ్యం. పూజా మందిరంలో శుభ్రత చాలా ముఖ్యం. శుభ్రత ఉన్న చోటే లక్ష్మీదేవి నివసిస్తుందని అంటున్నారు పండితులు. అందుకే దేవుని విగ్రహాలు, పటాలు దుమ్ము ధూళి లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇక పూజా మందిరంలో బూజు లేకుండా చూసుకోవాలి. ప్రతిరోజు ఇల్లంతా తుడుచుకున్నట్లే పూజా మందిరాన్ని కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. దేవుని విగ్రహాలకు, పటాలకు వాడిపోయిన పూలు తీసివేయాలి. దైవం మీద మనసు లగ్నం కావాలంటే పూజ చేసే ప్రదేశం శుభ్రంగా ఉండటం తప్పనిసరి. సమయపాలన. మన పనులన్నీ మనం ఎలాగైతే ప్రతిరోజు సమయానికి చేసుకుంటామో దేవుని పూజ కూడా అలాగే సమయానికి చెయ్యాలి. అలాగే ఆ సమయంలో పూజ చేయటం అశుభమని కొందరు భావిస్తుంటారు. అయితే ఏ సమయంలో పూజ చేయాలన్న సందేహం చాలామందికి ఉంటుంది. భవిష్యత్తోర పురాణంలో నిత్య పూజ చేసే సమయాల గురించిన ప్రస్తావన ఉంది. దాని ప్రకారం పరిశీలించి పూజకు సరైన సమయం ఏంటో తెలుసుకుందాం.
తెల్లవారుజామున 4:30 నుంచి 5 గంటల వరకు మొదటి పూజ చేయవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో చేసే ఈ పూజ చాలా విశిష్టమైనది. ఫలితాలు కూడా చాలా త్వరగా వస్తాయి. ఉదయం 9 గంటల నుంచి 11 గంటల లోపు చేసే పూజను రెండో పూజ అంటారు. ఇది మధ్యమ పూజ. ఈ పూజలో కూడా శుభ ఫలితాలు ఉంటాయి, కానీ అంత త్వరగా రావు. మధ్యాహ్నం 12 గంటల నుంచి చేసే పూజను మధ్యాహ్నం పూజ అంటారు. ఈ పూజకు నియమాలు ఎక్కువ. సరిగ్గా 2 నిమిషాల్లోనే ఈ పూజ పూర్తి చేయవలసి ఉంటుంది. అభిజిత్ లగ్నంలో చేసే ఈ పూజలో ఫలితాలు కూడా శుభకరంగానే ఉంటాయి. ఈ పూజ చేసేటప్పుడు దేవునికి విధిగా మహానైవేద్యం పెట్టాల్సి ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటల తర్వాత 3 గంటల మధ్య అస్సలు పూజ చేయకూడదు. ఈ సమయంలో పూజ చేసినా కూడా ఎటువంటి ఫలితాలు ఉండవు. సంధ్యా పూజ. సమయం లేక ఉదయం పూజ చేయలేని వారు నిరభ్యంతరంగా సంధ్యా పూజ చేసుకోవచ్చు. ఈ పూజ సాయంత్రం 6 గంటల నుంచి 6 గంటల 30 నిమిషాల లోపు పూర్తి చేయవలసి ఉంటుంది. ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి? నిత్య పూజ చేసేవారికి ఇదొక పెద్ద సందేహం ఉంటుంది. రోజు పూజలో దేవునికి పండ్లు నైవేద్యంగా సమర్పించవచ్చు. పండుగ రోజుల్లో శుక్రవారాల్లో పులిహోర, పొంగలి వంటి ప్రత్యేక ప్రసాదాలు నైవేద్యంగా పెట్టవచ్చు. విశేషించి శనివారాలలో వడపప్పు, పానకం నైవేద్యంగా పెడితే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని విశ్వాసం. చూశారుగా నిత్య పూజ ఎలా చేయాలో, ఎలాంటి నియమాలు పాటించాలో. ఈ నియమాలన్నీ మనం కూడా పాటిద్దాం, సకల శుభాలను పొందుదాం. శుభం భూయాత్. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.